Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్, కేంద్రం కీలక నిర్ణయం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియోని కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ నిధి EPFO పలు కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ విప్లవాత్మకమైన మార్పులతో ముందుకు దూసుకుని వెళ్తుంది. ఇప్పటికే త్రీ పాయింట్ జీరో పేరిట EPFO ఉద్యోగులకు పిఎఫ్ విత్డ్రా విషయంలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ కోసం అప్లై చేసుకునే వారికి వెసులుబాటు కల్పిస్తూ యూనివర్సల్ అకౌంట్ నెంబర్తో ఆధార్ బ్యాంక్ అకౌంట్ లింకు గడువును జూన్ ముప్పైవ తేదీ వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో మరోసారి ఈ స్కీమ్ కోసం గడువు పొడిగించినట్లయింది. ఈ స్కీమ్ ఉద్యోగులకు ఎంతో ఉపయోగకరమని చెప్పవచ్చు. ఇన్సూరెన్స్గా పిలువబడే ఈ స్కీమ్ కింద ఉద్యోగులకు జీవిత బీమా రక్షణ లభిస్తుంది. ముఖ్యంగా ప్రైవేటు ఉద్యోగులు, చిన్న చిన్న కంపెనీలో పనిచేసే వారికి ఈ స్కీమ్ ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఈ స్కీమ్లో భాగంగా ఎవరైతే ఉద్యోగి ప్రమాదవశాత్తు మరణించినట్లయితే వారి నామినీకి బీమా మొత్తంలో గరిష్టంగా ఏడు లక్షల రూపాయలు నేరుగా లభిస్తాయి. అయితే ఈ స్కీమ్ కోసం తమ యూనివర్సల్ అకౌంట్ నెంబర్తో బ్యాంక్ ఖాతా యాడ్ అయి ఉండాలి. అప్పుడే ఈ ప్రయోజనం వారికి లభిస్తుంది.